ఏంటి ఏంటి అన్న, ఇదే అన్న ఫస్ట్ ప్రోగ్రాము, ఇంక ఇస్తూ ఉండాలని. తీసుకున్న వాళ్ళు వచ్చేస్తానండి. మా ఇక్కడ ఒక క్రేట్ ఉంది నా కేశవ అన్న. క్లారిటీగా వస్తున్నాయి కదా పిక్స్?
అయిపోయిందన్న, భోజనం పెట్టేది అయిపోయింది. కదిరిలో అయిపోయింది, బయలుదేరుతాను. మా కదిరిలో భోజనం పెట్టేసిన అయిపోయింది. నువ్వు 1 గంటకు బయలుదేరాడా? మరి బయలుదేరి వచ్చేసి నేను వచ్చేస్తాను. ఇంకా కదిలో కాదు, ఆడి గోడలకి.
నిన్న నిన్న అనుకొని.
చెక్ చేసుకోమ్మా ఒకసారి ఇవి. ఒకసారి చెక్ చేసుకో.
ఉదయ్
నేనే ఎక్కడికి వస్తాను, నువ్వు వచ్చాక.
అవునా?
ఉదయ్
ఆ విండోలోనే అట్లే తీయచ్చు.
కాదులే, ఇది 1280కి ల్యాండ్స్కేప్లోది.
పొద్దున్నే అంటే పని ఉంటుంది కదా, ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాను నేను, నాకేం పని ఏం
ఇది ఎట్లా తీయాలా? ఇట్లనా?
ఇట్లా అడ్డం పెట్టి నేను తీస్తాను.
లేదు.
దాంట్లోనే అట్లే కొట్టు ఫోటోలు.
వద్దులే, నా దాంట్లో టైమింగ్ డేట్ వస్తాయి బా. ఏది మా మీరు నిలబడండి మా, కొంచెం ఇట్లా రామా, ఈ సైడ్కి రా, పూర్తి ఈ కార్నర్కి. వెళ్ళండి. నా ఆడ ముసలోళ్ళు ఉంటారంట చూడనా.
ఆడికి వస్తే ఆడ నీళ్ళు కనుస్తాయి. వాడిదా?
నువ్వు ఆడికి 100 రూపాయలు తీసావా? ఆడ ముందర ఇచ్చినారు, రావాలి చూద్దాం.
లోపలికి మేము వచ్చిస్తాంలేమా.
వాటర్ బాటిల్
ఆ, ఆ. వాటర్ బాటిల్ అండి మా ఆమెకి ఇండమా.
వస్తాం పామ్మా. నీళ్ళు
అయిపోయిందమ్మా.
వాటర్ బాటిల్ ఒకటి.
ఉదయ్ ఎక్కడ పోతే అక్కడే పోతాడు.
సరే ఇక
దేంట్లో సార్ మీరు వర్క్ చేసేది?
మాది ఎన్టీవీ, ఆయన ప్రైమ్ 9.
ఆహాహా! Okay sir.
మా దాంట్లో అయితే రాదు, లోకల్ వాళ్ళకి వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు వేసుకుంటారు అట్లా.
అవునులేండి. లోకల్లో అవునులేండి. అవునులేండి. అవునులేండి సార్.
మీరు వచ్చినారని ఓ ప్రోత్సాహం అంతే.
అవునులేండి sir. Thanks sir.
మా ఇటు చూడండి, మా ఇటు సైడ్ చూడండి. అదే
Sir.
అందరూ తీసుకోండి, దూరం
మంచి పని చేస్తున్నారు మా.
Thanks sir. <chuckles> అదే సదరం రోజు రావాలని అనుకుంటున్నాం సార్. ఇవాళ కుదిరింది.
నెక్స్ట్ సదరన్ డేట్ కూడా చూసుకోండి.
ఆ!
బుధవారం కలెక్టర్ దగ్గర కంప్లీట్ కూడా చేస్తున్నారు ఇంతకుముందు.
అవునా సార్? ఆమె అయితే కాదు సార్.
యాదో ఒకటి అక్కడ స్వచ్ఛంద
మరెవరో.
కొన్ని డూప్లికేట్లు ఉన్నాయి స్వామి.
సంస్థలు ఒకటి,
ఆహా!
స్వచ్ఛంద సంస్థ వాళ్ళే ఆక్యుపై
గోరంట్ల దగ్గర ఉంది ఒకటి. చింతమానంపల్లి విలేజ్‌లో.
ఎవరికి తినన్నకా?
రావాలి తగ్గ రమ్మను.
చాలండి పో.
రాండి, తగ్గ రావాలి.
నేను
అయిపోకండి.
నాయనకి ఇస్తాలేరా.
రామాయితా పెరుగు పట్టు అడుగుతున్నాడు అయిపోకేలే.
మీరు అది సైడ్కి ఉండండి.
వా?
పక్కకు పోతాను నేను.
ఆ, కూర్చో, నేను వస్తా.
వస్తావా?
ఆ, మాట్లాడతా, ఈ ఫొటోస్ తీసేసి పెద్దప్ప.
సరేలేమ్మా. అక్కడ చూసి.
ఆ, నీడ కూర్చోపో, తీసుకోండి.
ఒక మూడు నాలుగు తీసినాను ఇంకా.
అన్నా.
ఫొటోస్ ఒకటే కదా వీడియో.
ఆ, మీరు ఫోటో ఒకటి తీయండి, నేను వీడియో తీసుకుంటాను.
తీసినాను.
తీసానులేండి మా, తీసుకున్న వాళ్ళు వచ్చేసేయండి, తీసిన.
మీరు వచ్చేసాను ఇంకా.